మిత్రులారా నమస్తే. పరమజ్ఞానప్రదాయకమైన శ్రీమద్ భగవద్గీతలో 6వ అధ్యాయం ఆత్మ సంయమ యోగం. ఇందులో ఆత్మ అనే పదానికి అనేక అర్థాలు ఉన్నాయి. ఆత్మ అంటే పరమాత్మ, ఆత్మ అంటే ఈ దేహం, ఆత్మ అంటే మనస్సు. ఇక్కడ మనం మనస్సు అనే అర్థం తీసుకుందాం. మనస్సును సంయమనం చేయటం, ఈ ఐహిక ఆకర్షణలకు మనస్సు వశపడకుండా మనస్సును దూరంగా మళ్లించటం, ఈ భోగ విలాసాల మాయలో మనస్సు పడిపోకుండా మనస్సును అంతర్ముఖం చేయటం అంటే ధ్యానం చేయటం. ఇంద్రియాలనన్నీ నిగ్రహించి మనస్సును నియంత్రించి ధ్యాన సాధన చేయటం. అందువల్లనే ఆత్మ సంయమ యోగానికి మరొక పేరు ధ్యాన యోగం. మొదటి శ్లోకం. శ్రీ భగవానువాచ అనాశ్రితః కర్మ ఫలం కార్యం కర్మ కరోతి యః స సన్యాసీ చ యోగీ చ న నిరగ్నిర్న చాక్రియః. శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేస్తూ ఉన్నాడు అర్జునునికి సన్యాసి యొక్క లక్షణాన్ని గురించి. అనాశ్రితః కర్మఫలం కార్యం కర్మ కరోతి యః, ఎవరైతే చేయదగినటువంటి కర్మలను ఫలాపేక్షరహితంగా చేస్తారో ససన్యాసీ చ యోగీ చ, అలాంటి వారే సన్యాసులు యోగులు. అంతే తప్ప నా నిరగ్నిర్న చాక్రియ, కేవలం అగ్నిహోత్రాన్ని వదిలిన వారు, ఏ పని చేయకుండా జీవించేవారు సన్యాసులు యోగులు కారు, కాలేరు అంటున్నాడు నిర్ద్వంద్వంగా పరమాత్మ. సాధారణంగా మనం యోగులు సన్యాసులు అంటే ఇల్లు వదిలిపెట్టిన వారు, దేశద్రిమ్మరిగా తిరిగేవాళ్ళు, ఎక్కడో కొండ గుహల్లో కూర్చొని ధ్యానం చేసేవాళ్ళు, కాషాయ వస్త్రాలు ధరించిన వాళ్ళు, ఇలాంటి వారు మనం సన్యాసులు అనుకుంటూ ఉన్నాం. కానీ సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్మ అంటున్నాడు, కర్మలను వదిలేసిన వాళ్ళు కాదు సన్యాసులు, కర్మలను చేసేవాళ్ళు. అయితే ఆ చేసే కర్మలు ఎలాంటివి? శాస్త్రయుక్తమైనటువంటి కర్మలు, సదాచారములు, పుణ్యకర్మలు, సమస్త జీవులకు శ్రేయస్సును కలిగించేటటువంటి కర్మలు.
అయితే ఆ కర్మలని కూడా ఫలాపేక్షరహితంగా ఆచరించేవారు. సాధారణంగా మనమంతా కూడా ఒక పని చేస్తున్నాము అంటే ఆ పని వల్ల లభించే ఫలితాన్ని ఆశించి చేస్తాం. భగవంతుడు అంటున్నాడు, ఆ ఫలాన్ని ఎవరైతే ఉపేక్షిస్తారో, ఆ ఫలం పైన ఆసక్తి వదిలేస్తారో, చేసే యొక్క పని యొక్క ఫలితాన్ని త్యజిస్తారో, పనిని మాత్రమే అంకిత భావంతో నెరవేర్చటం తప్ప పని యొక్క ఫలితాన్ని భగవదర్పణం చేయాలి. పని యొక్క ఫలితం పైన మనకు ఆశ ఉండకూడదు. అలా ఉన్నప్పుడు వారు సన్యాసులవుతారే కానీ కేవలం బాహ్యాడంబరాలు, కాషాయ వస్త్రాలు ధరించో, ఎక్కడో కొండ గుహల్లో ఏ పని చేయకుండా తపస్సు చేస్తూనో అది మాత్రమే సన్యాసం కాదు. నిజమైన సన్యాసం చేయదగిన కర్మలు చేస్తూ ఆ కర్మల యొక్క ఫలితాన్ని త్యజించటం అంటున్నాడు పరమాత్మ. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్.